నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శివయ్య సన్నిధిలో విధులు నిర్వహించడం నా పూర్వజన్మ సుకృతమని 1 టౌన్ సీఐ జి ప్రకాష్ కుమార్ తెలిపారు. SRIKALAHASTHI పట్టణ పోలీస్ స్టేషన్ సీఐగా జి ప్రకాష్ కుమార్ గురువారం బాధ్యతలు చేపట్టారు. ముందుగా జి ప్రకాష్ కుమార్ శ్రీ కాళహస్తీశ్వరాలయ స్వామి అమ్మవార్లను కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం బాధ్యతలు చేపట్టారు. పోలీస్ స్టేషన్ లో బాధ్యతలు స్వీకరణ చేస్తున్న జి ప్రకాష్ కుమార్ కు పోలీస్ సిబ్బంది పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. బాధ్యత స్వీకరణ అనంతరం జి ప్రకాష్ కుమార్ మాట్లాడుతూ శివయ్య సన్నిధిలో విధులు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు.
కూర్చో, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, ఎవరు నిలబడకూడదు, అందరూ కూర్చోండి, కూర్చోండి,
Okay sir.
కూర్చో, అందరూ కూర్చోండి.
స్వర్ణముఖి నదికి జలకళ సంతరించుకుంది. కార్తీక మాసంలో పవిత్ర స్వర్ణముఖి నది నీటి ప్రవాహంతో పరవళ్లు తొక్కుతోంది. ప్రతి ఏడాది కార్తీక మాసంలో స్వర్ణముఖి నది హారతులు ఇవ్వడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో గత 3 రోజుల నుంచి గడిచిన ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా స్వర్ణముఖి నదిలో నీరు ప్రవహిస్తోంది. దీంతో భక్తులు, స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆలయంకి వచ్చే భక్తులు, స్థానికులు బ్రిడ్జిపై నుంచి సెల్ఫీలు, ఫోటోలు దిగుతున్నారు.
డెలివరీ నువ్వు నా వాడు చెల్లి చేసుకుని పోతాను. మూడు మూడు. వాడు మొన్న వాడిని ఎన్కౌంటర్ చేసిన చూడు, ఏ అది అంటున్నాడు కదా. అట్టేవాడు అన్నాడా?
రాజశేఖరాచారి నా పేరు. నేను బాల్యంలో 1976లో, తర్వాత మళ్ళీ 2 సార్లు మా నాన్నగారు ఇక్కడికి పిలుచుకొచ్చారు. అక్కడి నుంచి వచ్చినప్పుడు అప్పుడు స్వర్ణముఖి నదిలో మా నాన్నగారు గ్రూప్ ఫోటో తీసుకున్నారు. స్పష్టంగా చాలా బాగున్నాయి. ఇది ముఖ్యంగా కార్తీక మాసం. ఇది ఈ కార్తీక మాసంలో మాకు ఆ వాయులింగ దర్శనం అన్నది సామాన్యంగా త్వర త్వరగా వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు అక్కడ ఉన్న గార్డులు. కానీ మేము చాలాసేపు సందర్శించాము. అలాగే జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి దర్శనం కూడా చాలా ఎక్కువసేపు దర్శించాము. ఇది మా అదృష్టం అనే చెప్పాలి. ఇది కాళహస్తిలో ఈరోజు చాలా సంతోషంగా మేము గడిపాము. కనుల పండుగగా ఉంది. అన్ని ఏర్పాట్లు చక్కగా ఉన్నాయి. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించారు. గతంలో వచ్చినప్పుడు కాకుండా ఇప్పుడు ఇంకా బాగా మెరుగ్గా ఉంది.
దిగువన కనిపిస్తున్నది స్వర్ణముఖి నది. చాలా బాగుంది, చాలా సంతోషం. స్వర్ణముఖి నది గతంలో చిన్నగా పలుచగా, అప్పుడు మేము ఫోటో తీసుకున్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు సన్నగా కనిపిస్తుంది. ఇప్పుడు వర్షం పడి కొంచెం బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి వాటరు. దీని గురించి అంతా కూడా చాలా చరిత్ర ప్రసిద్ధమైన స్థలం ఇది. మన భారతదేశంలో ముఖ్యంగా మన వేదభూమిలో ఇలాంటివన్నీ కూడా ఎటువంటి కొదవ లేకుండా వీలైనన్ని ఎక్కువ ఉన్నాయి. మనం వాటిని దర్శించి తరించడం అన్నది మన పూర్వజన్మ సుకృతము, మన అదృష్టం. ఇంకా ఇంతకంటే ఏం చెప్పలేను. స్వర్ణముఖి నదిలో ఒక సూది వేస్తే కూడా కనిపించేటటువంటి వాటర్ అంత స్వచ్ఛంగా అప్పట్లోనే కనిపించాయి. ఆ నీళ్ళని ఇట్లా శిరస్సుపై చల్లుకుంటే కూడా, ప్రోక్షణ చేసుకుంటే కూడా ఎంతో పుణ్యం.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో అభిషేక టికెట్లపై ఆన్లైన్లు పేరిట ఆంక్షలు పెట్టడం బాధాకరమని, పవిత్ర కార్తీక మాసంలో ప్రతి భక్తుడు అభిషేక సేవలో పాల్గొనే విధంగా ఆన్లైన్లు ఆఫ్లైన్ లోనూ అభిషేక టికెట్లు జారీ చేసేలా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చర్యలు తీసుకోవాలని శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంచూరు శ్రీనివాసులు డిమాండ్ చేశారు. శివుడు అభిషేక ప్రియుడుగా పురాణాలు పేర్కొంటున్నాయని, పవిత్ర కార్తీక మాసంలో పరమేశ్వరునికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యఫలంగా భక్తులు భావిస్తారని, అలాంటి పవిత్ర కార్తీక మాసంలో అభిషేక టికెట్లు భక్తులకు అందరికీ లభించకపోవడం తగదన్నారు. ఆలయంలో అన్ని సేవలు పూజలు ఆన్లైన్ లో పెట్టేటప్పుడు 1,40,00,000 వెచ్చించి ఎందుకు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పందించి రానున్న కార్తీక సోమవారం లోపల నిర్ణయాలు తీసుకుని అభిషేక సేవలు అధిక మంది భక్తులు ఉపయోగించుకునే విధంగా ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ జారీ చేసి 4 కాలాలలోనూ అభిషేక సేవలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు నోచుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
భారతదేశంలో ఉండే వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో కార్తీక మాసం అనేది అత్యంత పవిత్రమైన మాసంగా శివభక్తులందరూ భావిస్తారు. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. వీరిద్దరికి సంబంధించిన పవిత్రమైన మాసమే ఈ కార్తీక మాసం. ఇటువంటి మాసంలో, పుణ్యమాసంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారికి, బొజ్జల సుధీర్ రెడ్డి గారికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అయ్యా, వాయులింగేశ్వరుడు అభిషేక ప్రియుడు, శ్రీకాళహస్తిలో పుట్టి పెరిగి ఇక్కడనే ఉంటున్న భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసంలో అభిషేకాలు చేసుకోవాలని ఆలోచన అందరికీ ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది నిరుపేద భక్తులు, స్మార్ట్ ఫోన్ అనేది తెలియని భక్తులు చాలా మంది ఉంటారు. అందరికీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనే అధికారుల యొక్క అనాలోచిత చర్య ఇది. ఆన్లైన్ ఏర్పాటు చేయొచ్చు, 25 టికెట్లకే పరిమితం కూడా చేయకూడదు. టికెట్లు పరిమితం చేయడం ఏంది?
ఆన్లైన్ పెట్టండి, ఆఫ్లైన్ పెట్టండి, శ్రీకాళహస్తిలోని భక్తులందరూ కూడా అభిషేకం చేసుకునే అవకాశం ఇవ్వండి. ఎంతమంది పడిగాపులు కాస్తున్నారో ఒకసారి వచ్చి ప్రత్యక్షంగా వీక్షించండి. మీరు ఏది కూడా ప్రత్యక్షంగా ఏం జరుగుతుందని తెలుసుకోకుండా అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తలొప్పుకుంటా పోతే పాలకులు మీరు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు మీరు, ప్రజల యొక్క ఇష్టాయిష్టాలను పరిగణలో తీసుకోవాలి. ప్రజల కోసమే మీరు పనిచేయాలి, అధికారులచే మీరు పనిచేయించాలి. కానీ అధికారులు వారు నిర్ణయం తీసుకోవడం, వారి ఇష్టానురాజ్యంగా ఏమైతే అది శ్రీకాళహస్తి ఆలయంలో ఎటువంటి నిర్ణయమైనా వారు తీసుకునేస్తా అంటే వారికి అన్నిటికీ కూడా మీరు తల ఊపుతా పోతా అంటే అర్థం కావడం లేదు. దయచేసి ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు మీరు, దయచేసి మీడియా ద్వారా మిమ్మల్ని వినయించుకుంటున్నాం, ఈ యొక్క అభిషేక టికెట్లని ఆఫ్లైన్లో కూడా భక్తులకు ఇవ్వండి. ఇది నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నా, శివయ్య భక్తుడిగా కోరుకుంటున్నా. ఆలోచన విధానాలు తీసుకురండి, అది అందరికీ ఉపయోగకరంగా ఉండాలి.
శ్రీకాళహస్తి శివాలయంలో కార్తీక మాసం శోభ సంతరించుకుంది. గురువారం శివయ్య సన్నిధిలో కోట మండపం వద్ద ఆకాశ దీపం వెలిగించి శ్రీకారం చుట్టారు. ఆకాశ దీపాన్ని ఈవో బాపిరెడ్డి కుటుంబ సభ్యులు దీపాన్ని వెలిగించారు. నవంబర్ 20 వరకు కార్తీక మాసం నిర్వహించబడుతుందన్నారు. ఇంకా కార్తీక మాసం 4 సోమవారంలో ఆలయంలో దర్శనాల సమయాలను మార్చినట్టు వివరించారు. మూడవ కళాభిషేకం ఉదయం 10 గంటలకు దేవస్థానం నిర్వహిస్తామన్నారు. కాగా నాలుగవ కాలాభిషేకం మధ్యాహ్నం 5 గంటలకు జరుగుతుందని తెలిపారు. ఆకాశ దీపం వెలిగింపు కార్యక్రమంలో ఏర్పాట్లను ఆలయ అధికారులు పర్యవేక్షించారు.
దామోదర ప్రీత్యర్థం ఆకాశ దీపారాధనం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణపతి నమః. ఓం హే ఓం రాజమహాగణపతిదేవతాభ్యో నమః. సమస్తోపచార పూజా సమర్పయామి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో దేవాయ నమః.
నమః బలహీనాయ నమః బలాయ నమః బలప్రదనాయ నమః శోకదమనాయ నమః నమోంతరాయ నమః. అగరబత్తులు
Madam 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 ఒక్క నిమిషం. మేడం మేడం ఒక్క నిమిషం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.